హాయ్ అండి. నేను మీ పెద్దక్క. వీక్ బ్యాక్ స్వీట్ గుంత పొంగనాలు దోసపిండిలో కొబ్బరి బెల్లం వేసి చేసాం కదా! ఈరోజు మినప్పిండిలో సగ్గుబియ్యం వేసి మనం ఈరోజు ఆనియన్ గుంత పొంగనాలు చేసేద్దాం రండి. సో, అర గ్లాసు సగ్గుబియ్యానికి అర గ్లాస్ పెరుగు, అందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి 4-5 అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలండి. అలానే ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాసున్నర బియ్యం ఒక 4-5 అవర్స్ నానబెట్టి పెట్టుకొని ఇలా మిక్సీలో వేసి పిండి చేసుకోవాలి. లేదా గ్రైండర్‌లో వేసుకున్నా పర్లేదు. ఇక్కడ బరక అనేది లేకుండా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఈలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం ముక్కలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ సగ్గుబియ్యం కూడా నానిపోయాయండి. 4-5 అవర్స్ ఖచ్చితంగా నానాలి. నానితే ఇలా మెత్తగా నానుతాయన్నమాట. నేను సగ్గుబియ్యాన్ని తీసుకెళ్ళి మనం ముందుగా పిండి చేసి పెట్టుకున్నాం కదా! మినపప్పు, బియ్యం కలిపి ఆ పిండిలో వీటినేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ పులిస్తే బావుంటదండి పిండి. పులిసిన తర్వాత వేరే గిన్నెలో కొంచెం తీసుకుంటున్నాను పొంగనాలు వేయడానికి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవి వేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ వేసాను. నెక్స్ట్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లము అన్నీ కలిపి వేసానండి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది దోసల పిండిలా ఉంటే సరిపోతుందండి. మరి చిక్కగా ఉంటే గట్టిగా వచ్చేస్తాయి. మీకు ఇంకా పులుపుగా కావాలంటే ఒక నైట్ అంతా ఈవినింగ్ చేసి నైట్ అంతా వదిలేసిన తర్వాత మార్నింగ్ కూడా వేసుకోవచ్చు వీటిని. అలాగే లేదా మార్నింగ్ వేసుకుంటే పిండి మార్నింగ్ రెడీ చేస్తే ఈవినింగ్‌కి పులియబెట్టి వీటిని వేసుకోవచ్చు. అలాగే గుంత పొంగనాలు ప్యాన్ కూడా పెట్టి ఆయిల్ వేసి కాగిన తర్వాత ఇలా మనం పొంగనాల్లాగా చిన్న చిన్న పొంగనాల్లా 3/4 వరకు పిండి వచ్చేంత వరకు వేసుకోవాలి. అన్నీ వేసుకొని మూత పెట్టి సిమ్‌లోనే మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా వైపు టర్న్ చేసిన తర్వాత ఎక్కువసేపు వేగడానికి టైం ఏం పట్టదండి. ఒక్క నిమిషంలో మళ్ళీ అన్నీ వేగిపోతాయి. ఇలా ఎర్రగా ఏం వేగక్కర్లేదు. కొంచెం అలా లైట్‌గా వేగితేనే కొంచెం మెత్తగా ఉంటాయి. బావుంటాయి. ఇలా అన్నీ తీసి ప్లేట్‌లో వేసుకున్న తర్వాత ఆనియన్ చట్నీ గాని, పల్లీ చట్నీ గాని, అల్లం చట్నీతో గాని తింటే చాలా బావుంటాయండి. స్వీట్ పొంగనాలకైతే పిండి పులవకూడదు గానీ, వీటికైతే పులిస్తేనే బావుంటదండి పిండి. ఆనియన్ పొంగనాలకి. ఇలా డీప్ ఫ్రై కాకుండా ఇలా పొంగనాల పెనం ఉంటే ఇలా వేసుకున్నామంటే తక్కువ ఆయిల్‌తో మనం వీటిని తయారు చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. స్వీట్ పొంగనాలు కూడా చేశాను. వీడియో పెట్టాను. ఒకసారి చూడండి షార్ట్ వీడియోస్‌లో.